వర్ధిల్లాలి కోదండరాం గారి నాయకత్వం. గెలిపిద్దాం ప్రశ్నించే గొంతుక కోదండరాం గారిని. గెలిపిద్దాం వచ్చే పట్టభద్రుల ఎన్నికల్లో కోదండరాం గారిని. వర్ధిల్లాలి కోదండరాం గారి నాయకత్వం. వర్ధిల్లాలి కోదండరాం గారి నాయకత్వం. వద్దురో నాయనా, వద్దురో నాయనా, వద్దురో నాయనా.
సన్నాహక సమావేశము మొత్తంగా ఈ వరంగల్, ఖమ్మం, నల్లగొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన కార్యక్రమాలు తక్షణం రాబోయే నెల రోజుల పాటు మా కార్యక్రమాల గురించి సమీక్షించుకొని ఆ కార్యక్రమాలను నిర్ణయించుకోవటం జరిగింది. స్థూలంగా ఇవాళ మేము అనుకున్నది ఏంటంటే, నమోదు కార్యక్రమం అయితే జరిగింది, ఇంకా చాలామంది మిగిలిపోయారు. వాళ్ళందరినీ కూడా ఈ డిసెంబర్ 1 తర్వాత అవకాశం కొంత ఇస్తున్నది ఎన్నికల కమిషన్ కాబట్టి వారిని మనం నమోదు చేయించాలనేది అందరం కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ తర్వాత ఈ నెల రోజుల పాటు కూడా మనం విస్తృతంగా ప్రచార కార్యక్రమాలు నిర్వహించాలి. స్థూలంగా మేము అనుకున్నది ఏంటంటే, కోవిడ్ తదనంతర ఆర్థిక సమస్యల కారణంగా మరి ఇవాళ ఈ రాష్ట్రంలో విపరీతంగా ఆర్థిక సంక్షోభం అనేది తలెత్తింది. ఈ సంక్షోభం అనేది కోవిడ్తో మాత్రమే వచ్చింది కాదు. కోవిడ్కు ముందు దేశ స్థాయిలో ఉన్న సంక్షోభము, దానికి ఇవాళ రాష్ట్రంలో ఈ కోవిడ్ ఇక్కడ అనుసరిస్తున్న విధానాలు తోడై ఇవన్నీ కలిసి ఇవాళ ఒక తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని లేవనెత్తింది. మన రాష్ట్రంలో ఇవాళ ఆర్థిక రంగానికి కీలకంగా నిలుస్తున్న మూడు ముఖ్యమైన రంగాలు కూడా కుదేలైపోయినాయి. వాటి అవి పతనమైపోవటానికి ఇవాళ ప్రభుత్వమే ప్రధాన కారణం. అందులో ఒకటి విద్యారంగం. ఏ రకంగా కూడా ఫీజులు వసూలు చేయలేని పరిస్థితి. బడ్జెట్ స్కూళ్ళు, చిన్న స్కూళ్ళు అన్ని కూడా కాలేజీలు కానీ ఇది ఫీజు రీయింబర్స్మెంట్ కూడా అమలు కాక అవన్నీ కూడా ఇవాళ జీతాలు ఇవ్వలేని పరిస్థితి. ఆ ఉన్న స్కూళ్ళను కూడా కాపాడుకోవటం, నడపటం కూడా ఇవాళ చాలా ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల ఇవాళ తీవ్రమైన ఆర్థిక సమస్యలు తలెత్తుతున్నాయి. ఒక సుమారు ఎంత లేదన్నా ఒక 19 కోట్లు ఒక వరంగల్ పట్టణంలోనే ఫీజుల జీతాల రూపంలో పంపిణీ అయ్యేది. ఇవాళ అంత మొత్తం ఇవాళ మార్కెట్లోకి రాకుండా నిలిచిందంటే ఎంత తీవ్ర సంక్షోభం ఊహించండి.
మన దగ్గర ఉన్న రెండవ కీలకమైనటువంటి రంగము, చాలా ముఖ్యమైనటువంటిది ఎల్ఆర్ఎస్, ఈ రియల్ ఎస్టేట్. దాదాపు 22% రాష్ట్ర స్థూల ఉత్పత్తి రియల్ ఎస్టేట్ నుంచి వస్తుంది. ప్రభుత్వం తెచ్చిన చట్ట వ్యతిరేకమైన ఎల్ఆర్ఎస్ పథకంతో ఆ స్కీము, ఆ రంగం కూడా ఇవాళ కుదేలైపోయి ఇవాళ పెద్ద ఎత్తున ఆర్థిక ప్రతిష్టంభనకు అది కూడా ఒక మూల కారణమైంది. మూడవదైతే అందరికీ తెలుసు వ్యవసాయం. ఈ వ్యవసాయ రంగంలో కూడా ఇవాళ అత్యధిక శాతం ప్రజలు దానిపైన 55% పైబడి వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. ప్రభుత్వము ఒత్తిడి తెచ్చి సన్నవడ్లు పత్తి అని ప్రోత్సహించింది. ప్రోత్సహించి వాళ్ళతో వేసిన తర్వాత ఆదుకోవటానికి మాత్రం చర్యలు తీసుకోలేదు. నిజంగా జరిగిన పంట నష్టానికి పరిహారం లేదు. అట్లాగే మనం గ్రహించాల్సిన రెండో విషయం ఏంటంటే తనకు తానుగా ప్రభుత్వం కూడా నష్టపరిహారం ఇవ్వలేదు. ఇవాళ తీరా పంట పడిపోయింది, దిగుబడి తగ్గింది. వచ్చిన కొద్దిపాటి పంటకు ఎక్కడ కూడా సరి అయినటువంటి గిట్టుబాటు ధర లేదు. ఇవాళ చాలా నామమాత్రమైనటువంటి ధరలకి ఇవాళ బయట మార్కెట్లో కొంటున్నారు. సిసిఐ కొనేది తక్కువ, దళారీలకు దానివల్ల కలుగుతున్న లాభం ఎక్కువ అనే అపవాదు ఉన్నది. ఈ సంవత్సరం కూడా అది 100కి 100 రూపాయలు వాస్తవం. ఐకేపీ కేంద్రాలలో కూడా ఈ సన్నవడ్లు కొంటలేరు. ఇవాళ ప్రభుత్వం ఒత్తిడి పెట్టి పండించిన సన్నవడ్లు పండించిన, సన్నాలు పండించిన రైతులకు ఇవాళ సున్నానే మిగిలిందనేది మనం ఇవాళ ప్రధానంగా గ్రహించాలి. ఇంత తీవ్రమైన ఆర్థిక సంక్షోభం నుంచి ఒక పరిష్కారం అయితే కోరాలి. ఈ వర్గాలతోని అన్ని జిల్లాల్లో కూడా మాట్లాడాలని, కేవలం ఈ 3 జిల్లాలే కాదు మిగతా చోట్ల కూడా మాట్లాడాలని, వచ్చిన ప్రతిష్టంభానికి పరిష్కారాలను సూచిస్తూ జిల్లా స్థాయిలో అధికారులకు విజ్ఞాపన పత్రాలు ఇవ్వాలని, దీక్షలు చేపట్టాలని నిర్ణయం చేయడం జరిగింది. ఒక రకంగా ఈ ప్రభుత్వ ఆర్థిక నీతి వల్ల తలెత్తుతున్న సమస్యల పరిష్కారము ఇవాళ చాలా కీలకం మారుతున్నది. వీటిని మేము ప్రధానంగా ఈ ఎన్నికల సందర్భంగా ఎజెండా మీద నిలపదలుచుకున్నాం. ఈ డిమాండ్లని ఎజెండా మీద నిలపదలుచుకున్నాం. దానికోసం ఈ నెల రోజులు మా కార్యాచరణ జరుగుతుంది. హైదరాబాద్లో కూడా ప్రత్యేకించి ఇవాళ నిరుద్యోగులైన యువకులకు నిరుద్యోగ వృత్తి చెల్లించాలని, ఫీజు రీయింబర్స్మెంట్ అమలు చేసి ప్రైవేటు లెక్చరర్లను, టీచర్లను ఆదుకోవాలని, తక్షణ సహాయంగా 7,500 రూపాయలు ప్రతి నెల టీచర్లకు, లెక్చరర్లకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కాంట్రాక్టు ఉద్యోగులకు సహాయం చేయాలి. విద్యా వాలంటీర్లకు ఈసారి అపాయింట్మెంట్ ఇవ్వలేదు, ఇవ్వాలి. అదే రకంగా గెస్ట్ లెక్చరర్లు, కాంట్రాక్ట్ లెక్చరర్లు అందరినీ కూడా ఆదుకోవాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కోవిడ్తో చితికిపోయిన కుటుంబాలను ఆదుకోమన్నది మన డిమాండ్. కోవిడ్తో నాశనం అయిపోతున్న ఆర్థిక వ్యవస్థ నిలబెట్టడానికి ప్రయత్నించాలన్నది మా డిమాండ్. ఈ ప్రయత్నంలో ప్రభుత్వం సంపూర్ణంగా విఫలమైంది. ఆ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ఈ సమస్యలకు పరిష్కారాలను సాధించుకోవటానికి కదలటమే మన కర్తవ్యమని, దాన్ని ఎజెండా మీద నిలబెట్టుకోవటము, ఈ సమస్యలకు పరిష్కారాలను సాధించుకోవటమే ఈ ఎన్నికల్లో మన ఓటు హక్కు ద్వారా మనం సాధించుకోవటానికి ఒక ప్రయత్నం చేయాలని మేము కోరుతున్నాం అందరినీ కూడా. అదే రకంగా ఈ సమస్యల పరిష్కారం కోసం తక్షణం మాకు మేముగా ఒక కార్యాచరణ కూడా తీసుకోవాలని నిర్ణయించినాం. ఇదివరకు 6 నెలలుగా చేస్తున్న కార్యాచరణని మరింత ఉధృతంగా రాబోయే నెల రోజుల పాటు కొనసాగించాలనే ఆలోచనతో ఉన్నాం. అది వాళ్ళకి సదస్సులో జరిగినటువంటి తీర్మానం. నిర్మాణాన్ని పటిష్టం చేసుకొని ప్రజల
వర్ధిల్లాలి కోదండరాం గారి నాయకత్వం గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతుక కోదండరాం గారిని గెలిపిద్దాం. వచ్చే పట్టభద్రుల ఎన్నికల్లో కోదండరాం గారిని వర్ధిల్లాలి కోదండరాం గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోదండరాం గారి నాయకత్వం. వద్దురో నాయనా, వద్దురో నాయనా, వద్దురో నాయనా.